అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, పాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిచినాడు. జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ బాల్కొండకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానై కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిచినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ బాల్కొండకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపిన డోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
చాలా పెద్ద కార్యక్రమమే మనకు అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో ఎన్ని వ్యాధులు వచ్చినా కానీ తొందరగా హాస్పిటల్కి వెళ్తాం, కానీ పంటి రోగం వస్తే మనం చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. అందుకోసమే ఇది విద్యార్థుల్లో అవగాహన కల్పించడానికి మన రాకేష్ చంద్ర గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విద్యార్థులకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఏమి తినలేకపోతాం. కాబట్టి బ్రషింగ్ టెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అది పైనుంచి కిందికి, కింది నుంచి పైకి బ్రష్ చేయాలి, అడ్డంగా బ్రష్ చేయొద్దు. అది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏమంటే, ఎలాంటి బ్రష్ తీసుకోవాలి అని చాలామంది ఉంటుంది, అవునా కదా? బ్రష్ అనేది మృదువుగా ఉండాలి, సాఫ్ట్ బ్రష్ వాడాలి. సాఫ్ట్ బ్రష్ వాడితే పంటి మీద ఉన్న ఓన్లీ మురికిని తీయడం కోసమే కానీ పళ్ళు తెల్లగా అవడం కోసం కాదు. సో మన స్కిన్ కలర్ ఎలా ఉంటుందో పంటికి కూడా మన దేవుడు అలాగే కలర్ ఇచ్చింటాడు. కొంతమందికి వైట్గా, కొంతమంది కొద్ది డార్క్గా, కొంత ఎల్లోగా. కాబట్టి పంటి కలర్ని మీరు బ్రష్ తోటి చేంజ్ చేయలేరు. పంటి మీద ఉన్న మురికిని మాత్రమే మన బ్రష్ తోటి మనం తొలగించుకోగలం. సో నాలుగో పాయింట్ ఏమంటే, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? సో ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మీకు అందరూ టీచర్స్ చెప్తారు పోషకాహారం తీసుకోవాలని చెప్పేసి. ఎక్కువ చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ అవి తింటే అవి మనకు హాని కలిగిస్తాయి. కాబట్టి ఎక్కువ పోషక పదార్థాలు ఉండేటివి డైట్ తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, మీ టీచర్ చెప్తారు కాబట్టి. అలాగే ఇంకోటి ఏమంటే, మనం మన దేశంలో ఏం లేదంటే మనకు ఇది ప్రివెంటివ్ అంటే prevention is better than cure అంటారు. అంటే ప్రివెంటివ్ మెడిసిన్ అంటారు, ప్రివెంటివ్ డెంటిస్ట్రీ అంటే మనం వ్యాధి రాకుండా మనము ఎలా నిరోధించగలము అనేది చాలా ఇంపార్టెంట్. మనం పొద్దున్న లేచిన తర్వాత మంచిగా స్నానం చేసుకుంటాం, తర్వాత చేతులు కడుక్కుంటాం. చేతులు ఎందుకు కడుక్కుంటాం రెండుసార్లు? సో చేతుల మీద మన మురికి ఉంటుంది కాబట్టి, మురికిలో క్రిములు ఉంటాయి కాబట్టి ఆ క్రిములు తొలగించుకోవడం కోసము మనము ఒకటి రెండు సార్లు బ్రష్ మనం చేతులు కడుక్కొని భోజనం చేస్తాం. సో అలాగే మనం పళ్ళును కూడా మంచి మురికి లేకుండా మనం తోముకోవాలి. తోముకుంటే మనము ఈ వేరే వ్యాధులు రాకుండా, అంటే గుండెకు సంబంధించిన కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన కానీ, శ్వాసకు సంబంధించిన కానీ ఎలాంటి వ్యాధులు రావద్దు అనుకుంటే నోరు మంచిగా ఉండాలి. సో ఇదివరకు రాకేష్ సార్ చెప్పినట్టు మన నోరు మంచిదైతే ఊరు మంచిదైతారు అంటారా అంటారా? మన నోరు బాగుంటే ఆ ఊరు బాగుంటుంది. అలాగే మన నోరు బాగుంటే మన శరీరం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. సో మన నోరు అనేది హబ్. హబ్ అంటే ఒక మొత్తం అన్ని ఇన్ఫెక్షన్స్కి అక్కడ ఉండే సోర్స్ అన్నమాట లాలాజలం. సో ఆ లాలాజలంలో ఇన్ఫెక్షన్ ఉందనుకో, ఆ లాలాజలం ఎక్కడెక్కడ వెళ్తుందో అక్కడంతా ఇన్ఫెక్షన్ వెళ్ళి అక్కడి నుంచి మనకు సో దగ్గు, జలుబు అవన్నీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవాల్సింది ఏమంటే రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి, తిన్న తర్వాత పుక్కిలించుకోవాలి. సో ఇదైతే మీరు చేయాల్సిన పని. ఇంకో విషయం ఏమంటే, మీరు ఆటలాడుకునేటప్పుడు ఎవరికైతే పళ్ళు ఎత్తుగా ఉంటాయో లేకపోతే ఎగుడు దిగుడు ఉంటాయో, పడ్డప్పుడు పళ్ళు విరిగిపోతాయి, లేకపోతే పళ్ళు టోటల్గా ఊడొస్తుంది. సో ఊడొచ్చినప్పుడు ఏం చేయాలి?
ఏదైనా సరే mathematics is the correlation of every subject. మీకు తెలుసు అనుకుంటాను. మ్యాథమెటిక్స్ అనే పదం లేకుండా ఏ Telugu, Hindi, English, maths, social and physics whatever it maybe ఉండదు. మిగతా వాళ్ళు లేకుండా మ్యాథమెటిక్స్ ఉంటుండొచ్చు. మ్యాథమెటిక్స్ని ఆలోచింపజేసే విధంగా మనం చెబితే ఖచ్చితంగా ఆ పిల్ల, ఆ అమ్మాయి కానివ్వండి, ఆ అబ్బాయి కానివ్వండి, జీవితము నా భూతో నా భవిష్యత్తు అనే పద్ధతిలో ఉంటుంది. అందుకోసమనే నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. రెండెక్కం చదవడం మీ అందరికీ తెలుసు. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రెండెక్కలు చదువుతారు. ఎట్లా చదువుతారు అంటే రెండెక్కం 2, 2 2 4, 2 3 6, 2 4 8 అని చదువుతారు మీరు. నేను అట్లా చదవ. 10 2 20, 9 2 18, 8 2 16, 7 2 14, ఇట్లా ఉల్టా చదువుకుంటూ వస్తాను నేను. అట్లనే కాదు, 1 2 2, 2 2 4, 3 2 6, 4 2 8, 5 2 10, 6 2 12, 7 2 14, ఇట్లా చదువుకుంటూ వస్తాను నేను. ఇది ఒక రెండెక్కంకే కాదు, మళ్ళా ఇట్లా మనం 9 ఎక్కం దాకా చదవాలి. చదివినప్పుడు మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఏదైతే ఉన్నాయో మీ బ్రెయిన్లో సగం వరకు వచ్చేస్తాయి. మీరు ఒకసారి ఆలోచించండి. ఈ చదివేటప్పుడు కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు, అదే మేము తప్పు చదువుతున్నామా కరెక్ట్ చదువుతున్నామా అని. అంటే మ్యాథమెటిక్స్ని ఆలోచింపజేసేటట్టుగా మనం ఉండగలిగితే, ఇది సార్ చెప్తాడు. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి మీరు, ప్రైవేటు పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు అన్ని రంగాలలో ఒక్కొక్కరు డిగ్రీలు చేసి ఎంట్రన్స్లు రాసి మళ్ళా.
హైదరాబాద్ పంజాగుట్టలో, కొంపల్లి హైదరాబాద్లో, జగిత్యాలలో, మరి నిజామాబాద్లో ఇన్ని హాస్పిటల్ కూడా మెయింటైన్ చేస్తూ మేఘారెడ్డి ఇంటర్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తుంటాడు. ఆయన మరి ఎప్పుడు తీరిక ఉండదు, ఎందుకంటే నాకు టైం ఇచ్చాడు కాబట్టి ఆయన ఇప్పుడే హైదరాబాద్ నుంచి కూడా డైరెక్ట్గా మన స్కూల్ ప్రాంగణానికి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఒకటే కోరుకుంటున్నాం.
సారు మీకు ఏది కావాలన్నా వైద్యపరంగా అది చేపించే బాధ్యత మనమే తీసుకుంటాం. ముఖ్యంగా సారు కూడా మీకు తగిన విధంగా సహకరిస్తాడు. ఒకసారి ఒక పిల్లోడు చాలా పేదవాడని అప్పుడు హెడ్ మాస్టర్ సురేష్ గారు చెప్తే ఆ పిల్లోని ఇంటర్మీడియట్ అంటే ఐఐటి చదివించేదాకా కూడా సారే ఆర్థికంగా సహకరిస్తూ ఆయనను ముందుకు తీసుకెళ్ళడం అనేది జరిగింది. మరి సారు కూడా మన ఊరు పట్ల అభిమానం, ఎందుకంటే నాకు మిత్రుడు కాబట్టి మరి మనం చెప్పింది కూడా వాళ్ళు కాదనరు, తప్పనిసరిగా ఆ పనులు చేపడతారు. ఈ సందర్భంలో మన గ్రామానికి సంబంధించిన కొద్దిమంది ప్రముఖులకు కూడా మనం సన్మానించుకోవాల్సిన.